పెద్దపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రోజు రోజుకి పుంజుకుంటా ఉంది ఈ రోజున సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మా కన్నా లక్ష్మీనారాయణ గారి సమక్షంలో దాదాపు ఇవాళ రెండు వందల మంది వరకు కాపునాడు సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది గతంలో కాపునాడు పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా చేసిన సత్యనారాయణ గారికి ఉన్న పరిచయాలతో వారందరినీ సమావేశపరిచి తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత గురించి రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడాల్సిన ఆవశ్యక ఆవశ్యకత గురించి వివరించి వారిని ప్రభావితం చేసి వారందరినీ వాళ్ళ తెలుగుదేశం పార్టీలో చేర్చడం జరిగిందండి ఈ సందర్భంగా వారికి నా యొక్క సృత తెలియజేస్తున్నాను తెలుగుదేశం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ప్రవీణ్ అనే నేను ఈ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు నియమించిన తర్వాత నేను గత వారం రోజులుగా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎంతో మార్పు చూశాను నియోజకవర్గంలో ఎక్కువగా మా తెలుగుదేశం సభ్యులు ఎంతో ప్రేరేపితమై ఎంతో ఉత్సాహంతో ఉన్నారు వారితో పాటు వైసీపీ సభ్యులు కూడా ప్రతి గ్రామంలో చేరడానికి వస్తూ ఉన్నారు ఈ రోజున ఇది మొదటి కార్యక్రమం రెండు వందల మంది రాత్రి మాదిపాడు గ్రామంలో దాదాపు రెండు యాభై మంది చేరడం జరిగింది ఇప్పుడు మధ్యాహ్నం దీని కంటిన్యూషన్గా గా మధ్యాహ్నం దొడ్లేరు కోసూరుకు సంబంధించిన కోసూరుకు సంబంధించి రెండు వందల మంది ముస్లిం సోదరులు ఇట్లానే దొడ్లేరుకు సంబంధించిన ఇరవై ఐదు మంది దాకా బీసీ సోలర్లు రెడీగా ఉంటారు ఈ కార్యక్రమం అయిపోగానే నేను ఆ కార్యక్రమానికి వెళ్ళబోతున్నాను దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఈ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలను కానీ భయప్రాదులకు గురి చేసింది వైసీపీ ప్రభుత్వం ఈ లోకల్ శేఖరరావు అనే ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి మా యొక్క కార్యకర్తలు కానీ మామూలు వ్యాపారస్తులను కానీ భయభ్రాంతులు గురించి చేశారు ఒక మాఫియా సామ్రాజ్యాన్ని సృష్టించారు అనవసరమైన కేసులు ఇప్పటికీ మాకు సహకరించే వ్యక్తులకి ఇప్పటికీ సంబంధం లేని కేసులు పెడతానే ఉన్నారు నిన్న కాకపోయినా ఏదో ఒక పోస్టర్ తగలబడితే అతను ఆ సిగరెట్ కాల్చిన అతను నా వల్లే ఈ పోస్టర్ తగలబడి పడిందనే ఒక్కరిన కూడా ఆ కేసులో రాంగ్ స్టేట్మెంట్ తీసుకొని వేరే వ్యక్తుల్ని ఇద్దరు ముగ్గురిని దాంట్లో ఆ కేసులో యాడ్ చేయడం జరిగిందండి ఈ రకంగా భయభ్రాంతులు గురి చేస్తామని చూస్తున్నారు ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా మాకు అందరికీ సహకరిస్తుందని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సంక్షేమం వైసీపీ ప్రభుత్వం ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా అభివృద్ధి దృష్టి పెట్టలేదండి అవి వడ్డీ మాటలు సంక్షేమం పథకాల గురించి అంటారా పథకాలు వాళ్ళు ఇస్తున్నారు ఇస్తున్నమాట వాస్తవమే వాటికంటే మించిన పథకాలని మా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు పథకాలను తయారు చేయడం జరిగింది సూపర్ సిక్స్ అనే పథకాలతో వాళ్ళు ఓన్లీ పథకాలు ఇచ్చి రాష్ట్ర ఆదాయాన్ని గండి కొట్టారు మా ప్రభుత్వం వస్తే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఆదాయాన్ని పెంచి పథకాలని అమలుపరిచే ప్రయత్నం చేస్తుంది మా తెలుగుదేశం ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి అన్నిటి గురించి మీకు ప్రజలకు కానీ మీకు కానీ తెలియదు

పెద్ద పూరపాడు నియోజకవర్గంలో ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఐదు మండలాల్లో ప్రతి మండలంలో కూడా మినిమం ఐదు వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉందండి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను గెలుస్తున్నాను